దానివల్ల మీకు వచ్చే నష్టం ఏంటంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇక్కడ షమీం అఖ్తర్ గారు ఇచ్చినటువంటి నివేదిక ఏదైతే ఉందో ప్రభుత్వానికి ఇచ్చి అది అసెంబ్లీలో కూడా చర్చ పెట్టారు. అదంతా కూడా బయట అందరం కూడా మనం చూసాము. అన్ని కులాలకు ఏ రకంగా వాళ్ళ కమిటీ వాళ్ళు తీసుకున్నటువంటి క్రైటీరియా ఏమున్నది అనేటువంటి చూసాము. దీంట్లో ఈ కులాలకు సంబంధించినటువంటి విద్య, అదేవిధంగా పాపులేషను, వాళ్ళ వృత్తులు, అదేవిధంగా వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ ఆర్థిక స్థితి, వీటన్నిటిని పరిగణన తీసుకొని ఇలా మేము నివేదిక ఇచ్చినామని చెప్పేసి కమిషన్ గారు చెప్పడం జరిగింది. దాన్ని ప్రభుత్వం కూడా అసెంబ్లీలో చర్చించింది. సో ఇక్కడ జరిగినటువంటి గతంలో అందరం కూడా మా కులాల అందరం కూడా మా రిప్రజెంటేషన్ కమిషన్కి ఇచ్చినాము. కృష్ణమాదిగ గారు కూడా ఇచ్చారు. వాళ్ళకి ఏం కావాలి, మాదిగలకు 12% కావాలని ఇచ్చారు.
అవును.
మా కులాల గురించి అప్పుడు ఏం మాట్లాడలేదు. మా కులాలకు అన్యాయం జరుగుతూ ఉన్నది, వీళ్ళు ఇప్పటి వరకు వీళ్ళు బయటకు రాలేదని చెప్పలేదు. ఇప్పుడు మరి మేమైతే ఈ కులాలకు చేసినటువంటి ఈ నివేదిక ఏదైతే ఇచ్చిండ్రో, గ్రూప్ 1లో ఎవరిని చేర్చారో, గ్రూప్ 2లో కానీ 3లో కానీ చేర్చిన కులాలు దాదాపు అందరం కూడా ఒక సంతృప్తితో అయితే ఉన్నాం. ఈ నివేదిక ఇచ్చినటువంటి కమిషన్ గారికి కూడా మేము
అంటే ఆ నివేదిక ఇచ్చిన దాంట్లో అయితే దానికి మీరు హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగానే ఉన్నాం, యాక్సెప్ట్ చేస్తున్నాం.
ఓకే. ఓకే.
ఇందులో 1-2 కులాలు ఏదైతే ఉందో గతంలో ఇదంతా కూడా ఇది ఈ క్రైటీరియా ఈ 5 అంశాలు తీసుకోవడంతో పాటు గతంలో ABCD వర్గీకరణ జరిగింది కదా, దాన్ని ఎక్కువగా బేస్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. సో ఏది తీసుకొని ఈ లెక్కలు అనేటువంటి తీసుకోవడం జరిగింది. ఇందులో గతంలో దోర్ కులం అనేటువంటి బిలో ఉండే అది సిలోకి తీసుకొచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అది ఏ కులం, అది దొంబర కమ్యూనిటీ బిలోకి తీసుకురావడం జరిగింది. ఈ రెండు తప్పితే మిగతా అన్ని కులాలు కూడా యాజ్ గా ఉండడం జరిగింది. ఒక గ్రూప్ డి అనేటువంటి దాన్ని ఎందుకు తీసేయడం జరిగింది అంటే, వాళ్ళు చెప్పినటువంటి నివేదికలో అక్కడ దాంట్లో ఉన్నటువంటి జనాభాలో ఎక్కువ శాతం ఆంధ్ర ప్రాంతం నుండి ఇక్కడ ఆ జనాభా లేదు కాబట్టి 2011 లెక్కల క్రైటీరియా తీసుకురు కదా ఈ ప్రభుత్వం అనేటువంటి కమిషన్. సో ఆ ప్రకారంగా లేరు కాబట్టి 5-6 వేల జనాభా అనేటువంటి దాంట్లో గుర్తించారు కాబట్టి వీళ్ళను మిగతా కులాల గ్రూపుల్లో వీళ్ళని అడ్జస్ట్మెంట్ చేయడం జరిగింది. అంతకు తప్పితే ఈ రిపోర్ట్ మొత్తమే తప్పు అనేటువంటిది ఇలా చాలా అది ఏమంటారు ఒక అర్థం లేనటువంటి వ్యాఖ్యలుగా నేను భావిస్తాను.
ఓకే. సో అయితే మరి అయితే మందకృష్ణ మాదిగ గారు అయితే మేము 11% రావాలని కొట్లాడినాం, కానీ ప్రభుత్వం 9% చేసింది. దీన్ని అంటే దీని మీద నేను పోరాడుతాను అని చెప్పేసి కొన్ని ఉపకులాలతో కూడా ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. మరి దాన్ని మీరేం
వారు కొట్లాడింది 7% రావాలని, 11% రావాలని ఎప్పుడు కొట్లాడారు.
7% రావాలి, sc వర్గీకరణ చేయాలి, దాన్ని పార్లమెంట్లో బిల్లు పెట్టి ఆమోదం చేయాలనేటువంటిది వాళ్ళు గతంలో కొట్లాడినారు.
హ్మ్. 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 హ్మ్.
సో అది కాకుండా ఇప్పుడు కొత్తగా 11% కావాలి, 12% కావాలని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
నిన్న కూడా 12% కావాలని ఒక ప్రెస్ మీట్ పెట్టారు.
అవును. అవును. అవును.
ఉన్నది 15%.
హ్మ్.
12% ఒక్క కమ్యూనిటీకి పోవాలన్నా, లేకపోతే 12% వాళ్ళ గ్రూప్లో ఉన్నటువంటి కులాలకు అన్నిటి రావాలన్నా స్పష్టంగా చెప్పాలి.
హ్మ్. అన్నిటికి హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన చెప్తున్నది గ్రూప్లో ఉన్నటువంటి 18 కులాలకు రావాలన్నా, ఆ 18 కులాలు ఏ ఏ కులాలు ఎంతెంత పొందుతాయి అనేటువంటిది కూడా స్పష్టంగా చెప్పాలి.
హ్మ్. ఓకే.
అది చెప్పకుండా మాదిగలకే 12% రావాలంటే మరి మిగతా 58 కులాలు ఎటుపోవాలి?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో మాలలకే రావాలని నువ్వు వాళ్ళని అంటే మిగతా కులాలు ఎటు పోవాలో ఆలోచన చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇవాళ మాల ఉపకులాలన్నీ కూడా దోచుకున్నారు.
హ్మ్.
మమ్మ వాళ్ళని కనబడితే మనం పామును చూసినట్టు చూడాలని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తులు ఇందులో ఆ కులాల వల్ల మాలలతోటి ఆ కులాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము గ్రూప్ బి పెట్టి గతంలో నేను అంటున్న ABCD పెట్టాలని ఈయన చెప్తాను.
హ్మ్. హ్మ్. అవును. అవును. అదే ఇప్పుడు అదే అంటున్నారు. అయితే మాల సామాజిక వర్గం కొన్ని ఉపకులాలకు ఇన్ని రోజుల నుండి వాళ్ళకి అన్యాయం వాళ్ళని ఎదగని.